Hi friends, welcome back to my YouTube channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు బ్లాగ్ వచ్చేసి మా సండే మార్నింగే బ్లాగ్ అయితే షూట్ చేస్తున్నాను అనమాట. ఇప్పుడు వంట వచ్చేసి పొంగనాలు చేస్తున్నాను. ఆల్రెడీ కొన్ని అయితే అయ్యాయి, పొంగనాలు అయితే తయారయ్యాయి అనమాట, అంటే రెడీ అయ్యాయి అనమాట. దాంట్లోకి అయితే పల్లీల చట్నీ అయితే ప్రిపేర్ చేయాలి. ఈలోగా పిల్లల్ని అయితే లేపాలి. చాలాసేపు అయిందనమాట, సెవెన్ దాటింది, ఇంకా లేగలేదు. ఫ్యాన్ శబ్దం అనిపిస్తుంది, ఆఫ్ చేస్తాను. గణేష్ తేజు లేరన్న, టైం చూడు ఎంతైందో. లేరి లేచి బ్రష్ చేసుకొని టిఫిన్ చేద్దురు. సండే అని బాగా రెస్ట్ తీసుకుంటున్నారా చాలాసేపు. ఇక్కడైతే పొంగనాలు అయితే రెడీ అయిపోతున్నాయి. ఇక్కడ నేను కర్రీ మళ్ళీ ఒకటేసారి అన్నానికి ఉర్లగడ్డ కర్రీ అయితే చేద్దాం అనుకుంటున్నాను. అది కూడా ఒకేసారి చేసేసి మిషన్ అయితే కుట్టేసుకోవాలి. సో కొంచెం పొంగనాలు అయితే రెడీ అవుతున్నాయి. అలాగే చట్నీ కూడా చేయాలన్నమాట. ఇప్పుడు చట్నీ వేసిన తర్వాత ఇంక కొద్దిగా పిండి ఉంది, ఈ పిండి కూడా దోశ అయినా పోస్తా, లేదంటే పొంగనాలన్నా చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేసేయండి.
మార్నింగ్ work మొత్తం కంప్లీట్గా చేసేసుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి నేను మిషన్ అయితే స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. సో ఇక్కడ వచ్చేసి నేను డ్రెస్ అయితే కటింగ్ అయితే చేసుకుంటున్నాను. ఇక్కడ కొలత ఏంటంటే ఇక్కడ లైనింగ్ రెండు మీటర్ ఉందా లేదా అనేది చెక్ చేసుకుంటున్నాను అనమాట. ఏంటంటే మనం షాప్లో తెచ్చుకునేది కొంతమంది చాలా తక్కువ ఇస్తున్నారు, అంటే మనము రెండు మీటర్ల కంటే చాలా తక్కువ అయితే ఇస్తున్నారు. సో అదే ఇక్కడ డిస్కషన్ అయితే చేస్తున్నాను. సో నా దగ్గర తీసుకునే లైనింగ్ అయితే నేను కరెక్ట్గా మీటర్ల ప్రకారం అయితే కట్ చేసుకుంటాను, అది అనేది ఇక్కడ చెప్తున్నాను అనమాట. వీళ్ళు తెచ్చుకున్నారు రెండు మీటర్లకు కొంచెం తక్కువ ఉందన్నమాట లైనింగ్. సో అదే డిస్కషన్ అయితే ఇక్కడ జరుగుతుంది. సో నా నా దగ్గర కూడా లైనింగ్ ఉండేది, కానీ ఈ ఈ కలర్ లైనింగ్ అయితే అయిపోయింది అనమాట, నిన్ననే అయిపోయింది. సో అందుకోసం వచ్చేసి నేను తెచ్చుకోండి అనేది చెప్పాను. సో ఇక్కడ వచ్చేసి మా ఊర్లో కూడా దొరుకుతాయి అనమాట లైనింగ్లు. సో అక్కడికి వెళ్ళేసి తెచ్చుకున్నారు, చాలా తక్కువ అయితే ఇచ్చినారనమాట లైనింగ్. సో ఇంకా ఏమోలే అనేసి నేను అడ్జస్ట్మెంట్ చేసుకుని, అది ఎట్లా లోపలికే కదా లైనింగ్, కొంచెం కింద తక్కువైనా పర్వాలేదు అనేసి చెప్తున్నాను అనమాట వీళ్ళకి. సో అంటే నాకు నా దగ్గర ఉన్నారనమాట కటింగ్ చేసుకునేటప్పుడు వాళ్ళు ఈ డ్రెస్ వాళ్ళే ఉన్నారనమాట. సో వాళ్ళతో డిస్కషన్ అయితే చేస్తున్నాను. సో నెక్స్ట్ టైం అయితే కొంచెం దగ్గరుండి కటింగ్ చేయించుకొచ్చుకోండి, మీటర్ వచ్చేసి ఉందని అక్కడ మీకు నెంబర్ కూడా ఉంటుంది, దాన్ని చూసుకుని తెచ్చుకోండి అనేసి చెప్తున్నాను అనమాట.
సో ఇక్కడ వచ్చేసి నేను అంబ్రిల్లా టాప్ అయితే కటింగ్ అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. అంబ్రిల్లా టాప్ వచ్చేసి అంబ్రిల్లా టాప్లో టూ టైప్స్ అనేవి ఉంటాయి కదా, దీంట్లో ఒక ఇది లైనింగ్ తక్కువ ఉండటం వల్ల ఇది వేరే మెథడ్లో అయితే లైనింగ్ అయితే కట్ చేస్తున్నాను. అంటే మనకు లాంగ్ ఫ్రాక్స్ కటింగ్ చేసుకుంటాం చూడండి, అదేవిధంగానే బాడీ సపరేట్గా అలాగే కింద గోల్ సపరేట్గా అయితే కటింగ్ అయితే చేస్తున్నాను అనమాట. సో ఇక్కడ లైనింగ్ తక్కువ ఉండటం వల్ల, లేదంటే నార్మల్గా అంబ్రిల్లా టాప్ అయితే కుట్టేసుకోవచ్చు. సో వీళ్ళు ఫస్ట్ వచ్చేసి చెప్పానమాట, ఇక్కడ చెప్తే ఫస్ట్ రెండు టాప్లు అయితే రావాలన్నమాట దీంట్లో. అంటే ఒక శారీ, ఇది శారీ మొత్తం ఆరు మీటర్ ఉందన్నమాట శారీ. ఆ శారీలో ఒక టాప్ దీనికి ఒక టాప్ దానికి అనేసి పెట్టారనమాట. సో ఇప్పుడు వచ్చేసి సింపుల్గా అయితే ఒక టాప్ అయితే స్టిచ్చింగ్ అయితే చేయాలి. సో అందుకోసం వచ్చేసి ఇక్కడ మెజర్మెంట్స్ అనేవి ఆల్తీ డ్రెస్ అంటూ ఏమీ లేదు, మెజర్మెంట్స్ అనేవి తీసుకొని ఇక్కడ కటింగ్ అయితే చేసుకుంటున్నాను. కటింగ్ చేసేసి స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. ఈరోజు పిల్లలు ఇంటి దగ్గర ఉన్నారు కదా, సండే కదా, వాళ్ళతో కొంచెం టైం స్పెండ్ చేయాలనేసి నేను మార్నింగ్ అయితే మిషన్ అయితే పెట్టుకోలేదన్నమాట. పిల్లలు ఇంటి దగ్గర ఉన్నారు, లేటం కూడా చాలా లేటుగానే లేస్తాము సండే రోజు. సో కొంచెం పిల్లలతో టైం స్పెండ్ చేసి, వాళ్ళు సండే రోజే కదా ఇంటికాడ ఉండేది, సో వాళ్ళతో కొంచెం అనేది నాకు ఇష్టం అనమాట. వాళ్ళతో కొంచెం మాట్లాడటం, వాళ్ళని కొంచెం బాగా మంచిగా మాట్లాడుకుంటూ వాళ్ళ దగ్గర ఉండటం అంటే చాలా ఇష్టం అనమాట. సో వాళ్ళతో కొంచెంసేపు ఉండేసి చాలా టైం అయిందనమాట మిషన్కి పెట్టుకునేసరికి. మేబీ వచ్చేసి టైం వచ్చేసి ఒక లే ట్వెల్వ్ ఏంటి అది అనుకుంటా, అంతవరకు అయితే వాళ్ళ దగ్గరనే నేను ఉన్నా అనమాట. పిల్లలతో కొంచెం టైం అయితే స్పెండ్ చేశాను, హ్యాపీగా ఉంటుంది నాకు. వాళ్ళు వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నారంటే వాళ్ళతో కొంచెం పైన మాట్లాడకపోతే మనశ్శాంతిగా ఉండదు. సో అందుకోసం వచ్చేసి వాళ్ళదైతే కొంచెం టైం అయితే ఖచ్చితంగా స్పెండ్ చేస్తాను, ఎంత అర్జెంట్ స్టిచ్చింగ్ ఉన్నా సరే. అంటే ఫాస్ట్ ఫాస్ట్ స్టిచ్చింగ్ చేసేయచ్చు, కానీ పిల్లలతో ఉండే టైంని మిస్ మిస్ అవ్వకూడదు అనేసి నా ఒపీనియన్ అనమాట. సో ఇక్కడ వచ్చేసి కటింగ్ అయితే చేసుకుంటున్నాను. కుట్టేటివి ఎప్పుడు ఉంటాయి ఫ్రెండ్స్ పిల్లలతో. ఈ అంటే పిల్లలు గుర్తుండిపోయేది ఈ స్టేజ్లోనే. పిల్లలకి మనము మనం ఏదైనా మంచి మాటలు చెప్పుకోవాలన్నా ఈ స్టేజ్లోనే చెప్పుకోవాలన్నమాట. వీళ్ళు పెద్ద అయిన తర్వాత విన్నారనమాట. ఇప్పటి నుంచి మనం వినుకుంటూ వాళ్ళతో వాళ్ళతో మన నడవడికలు ఉంటే మనల్ని చూసి వాళ్ళు నేర్చుకుంటారు. వాళ్ళకి మనం మంచిగా చెప్పేటివన్నీ వాళ్ళకి అర్థమవుతాయి, మైండ్కి ఎక్కుతాయి అనమాట. సో అందుకోసం వాళ్ళతో ఎక్కువ టైం స్పెండ్ చేయడానికి అయితే ట్రై చేస్తాను ట్రై చేస్తాను కంపల్సరీగా. సో ఎందుకంటే వాళ్ళ హస్బెండ్ మా ఆయన కూడా తన పిల్లలతో ఎక్కువ టైం స్పెండ్ చేయడానికి అవకాశం ఉండదన్నమాట, తన డ్యూటీలు తను. సో నేను కూడా ఇలా tailoring లో మునిగిపోతే పిల్లల్ని పట్టించుకునేది అట్లా ఉండదన్నమాట. అందుకోసం సండే రోజు అయితే కంపల్సరీగా పిల్లలకైతే టైం స్పెండ్ చేస్తాను. సో ఇక్కడ వచ్చేసి నేను ట్వెల్వ్కి ఏమో స్టార్ట్ చేశాను అనమాట మిషన్ అయితే. అంత టైం కూడా పర్టికులర్గా అయితే టైం కూడా చూసుకోలేదు. ఒక టాప్ కుట్టేసి ఒక డ్రెస్ ఒక టాప్ కుట్టేసినాను, ఒక బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ అయితే చేసేసి జిగ్జాగ్ మిషన్కు ఒక టూ శారీస్కి అయితే ఫాల్ అయితే వేసాను అనమాట. అంతే ఫ్రెండ్స్, ఇంకా ఈరోజు అయితే సండే రోజు work అంటూ ఏం చేయలేదు.
ఇక్కడ కటింగ్ అయితే చేసేసుకొని స్టిచ్చింగ్ అయితే చేస్తున్నాను చూడండి. పైన టాప్ కటింగ్ అయితే చేశాను, అంటే మనకి కింద గోల్కి సపరేట్గా పైన బాడీకి సపరేట్గా అయితే కటింగ్ చేశాను. సో మిగిలినది అయితే కనుక గోల్కి అయితే పెట్టేసుకున్నాను అనమాట. సో ఒరిజినల్ బ్లౌజ్ ఇప్పుడైతే నేను స్టిచ్చింగ్ అయితే చేస్తున్నాను. మీకు నెక్స్ట్ చాలా చాలా వీడియోస్లలో, ఇంతకుముందు వీడియోస్లలో అయితే నేను కటింగ్లు అయితే చూపించాను. ఓకే, మళ్ళీ మీరు అడిగారంటే కనుక మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కానివ్వండి, ఎప్పుడు స్టిచ్చింగ్ చేసేటైతే ఉండనే ఉంటాయి. టాప్స్ కానివ్వండి, లాంగ్ ఫ్రాక్స్ కానివ్వండి, బ్లౌజెస్ కానివ్వండి, డిజైన్స్ బ్లౌజెస్ కానివ్వండి, ఏది కావాలన్నా మీరు అడగండి, నేను మీకు వీడియో షూట్ చేసి చూపిస్తాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే నేను స్టిచ్చింగ్ అయితే చేసుకుంటున్నాను. దగ్గర కస్టమర్ ఉందన్నమాట, కస్టమర్తో మాట్లాడుకుంటూ స్టిచ్చింగ్ అయితే చేస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, నేను వీడియోస్ అయితే ఎక్కువ చూ షూట్ చేయట్లేదు, వీలైనంత వరకు అయితే నాకు అందుబాటులో ఉన్నంత వరకు అయితే నేను వీడియో అయితే షూట్ చేస్తున్నాను. వీడియోస్ కనుక నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోస్లలో ఇంకా మంచి మంచి వీడియోస్ తీయడానికి అయితే ట్రై చేస్తాను. Thank you for watching. Support చేయండి ప్లీజ్.